ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. ఏ పండగ వచ్చినా సరే గ్రామం అంతా కలిసి ఒక చోట చేరి ఒక కుటుంబం లాగా, ఇక్కడ ఒకే కుటుంబం, ఉమ్మడి కుటుంబం లాగా అందరూ ఒక చోటకి చేరి ముగ్గులు పోటీలు కానీ అనేక రకాల పోటీలు సంక్రాంతికి చూసాం. మళ్ళీ దసరాకి ప్రతి దానికి ముందుండి మరి బుజ్జి గారు మిగతా సభ్యులందరూ కూడా దీన్ని నిర్వహించడం. అదేవిధంగా సర్వైకల్ క్యాన్సర్ అనే దానికి వ్యాక్సిన్ ఇస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఆ వ్యాక్సిన్ వేసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఇక్కడ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేశారు. ఎక్కువ మంది క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయించుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే నాకు ఉందేమో, లేకపోతే ఉన్నదని తేలితే ఏం చేయాలో అని భయం, లేకపోతే బయట ఇతర వాళ్ళకి తెలుస్తుందనే భయమో ఏంటో తెలియదు. కానీ ఎప్పుడు కూడా మూడు వందలు దాటి టెస్టులు ఎక్కడా చేయించుకోలేదు. మీరు అందరూ గమనించాలి. ఇది ముఖ్యంగా ప్లాస్టిక్ వాడకం ఎక్కువ వల్ల ఈ క్యాన్సర్ అనేది ఎక్కువ శాతం ఆడవాళ్ళు వస్తూ ఉంది. ప్రతి చోట నూటికి ఎనిమిది నుంచి పదిహేను శాతం, వందకి పదిహేను శాతం ఆడవాళ్ళకి క్యాన్సర్ అటాక్ అవుతా ఉంది. ముఖ్యంగా ఇది క్యాన్సర్, ఒక్కొక్క క్యాన్సర్ అయితే సుమారు నాలుగు వారాల్లో మృత్యువాత పడతా ఉన్నారు. మరి దయచేసి అన్ని చోట్ల ఈ అవకాశం ఉండదు. స్క్రీనింగ్ టెస్ట్ అంటే పది నుంచి పదిహేను వేలు అవుతుంది. అది ఫ్రీగా అందిస్తూ ఉన్నారు. ఇంచుమించు ఇప్పటికి నాలుగైదు క్యాంపులు నిర్వహించారు. రోటరీ క్లబ్ కాకినాడ, రోటరీ క్లబ్ కాకినాడ ద్వారా బుజ్జి గారు ఇంచుమించు నియోజకవర్గంలో ఐదారు క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించడం జరిగింది. దయచేసి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయించుకోవటం ఒక ఎత్తు, చేయించుకున్న తర్వాత లేకపోతే వ్యాక్సినేషన్ అనేది ఖచ్చితంగా వేయించుకోవాల్సిన పరిస్థితి ఉంది. టేకుమూడి సత్యనారాయణ గారికి వేదిక మీదకి ఆహ్వానం. పద్దెనిమిది సంవత్సరాలు దాటి ప్రతి ఒక్కరూ కూడా శ్రీ తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు దాటి నలభై ఐదు సంవత్సరాల లోపు క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయించుకుని ఉంటే దానికి వైద్యం ఖచ్చితంగా ఉంది, వైద్యం లేకుండా లేదు. ఎర్లీ స్టేజ్లో స్టేజ్ వన్ స్టేజ్ టూలో తెలుసుకుంటే అది వెన వెంటనే మేమే తీసుకెళ్ళి అక్కడ వైద్యం చేయించడం, మందులతో సైతం ఉచితంగా ఇవ్వ ఇవ్వటం జరుగుతుందని తెలియజేసుకుంటూ, అలాగే లేని వారు కూడా వ్యాక్సినేషన్ వేసుకోవటం వల్ల భవిష్యత్తులో ఇంకా క్యాన్సర్ మన వైపు చూడకుండా ఉంటుందని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. అలాగే ఈరోజు ఈ ఘనంగా ఈ ముగ్గుల పోటీలు నిర్వహించిన కమిటీకి, బుజ్జి గారికి అందరికీ నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంకా వేరే తీర్పు వెలువడవలసి ఉంది.
మూ- మూడు గిఫ్ట్స్ కూడా ఇవ్వాల్సి ఉంది. మరి విజేతలందరికీ నా శుభాకాంక్షలు. మరి అతి త్వరలోనే ఆ, వాళ్ళు వెలువడిస్తారు కాబట్టి అదేవిధంగా బుజ్జి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటాను. ఇలాంటి ఇలాంటి ఈవెంట్స్ అన్ని పెట్టి ఒక గ్రామాన్ని కుటుంబం లాగా ఒకే చోట చేర్చడం అనేది చాలా అవసరం ఈ బిజీ షెడ్యూల్లో. చాలా సంతోషం. ఈ కార్యక్రమం అమ్మవారి కార్యక్రమం కంప్లీట్ గా ఇక్కడ లేడీసే నిర్వహిస్తారు, వంటలు కూడా లేడీసే నిర్వహిస్తారు. సుమారు రెండు వేల మందికి మూడు రోజులు రెండు వేల మంది పైబడి భోజనాలు ఇక్కడ కేవలం ఆడవాళ్ళు మాత్రమే కష్టపడి ఈ పనులన్నీ చేయడం అనేది అరుదుగా చూస్తూ ఉంటాం. మరి గ్రామంకున్న ప్రత్యేకత అది అనుకుంటాను. ఏదేమైనప్పటికీ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలని, అలాగే సర్వైకల్ క్యాన్సర్ని నివారించడం కోసం ఇటు పరీక్షలు అటు ఆ, వ్యాక్సిన్ కూడా వేసుకోవాలని అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారం. ఇచ్చిన కమిటీ వారు ఆ ప్రైజులు కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఆ ముగ్గులు పోటీలో పాల్గొన్న వాళ్ళ నెంబర్లు మీకు గుర్తున్నాయి కాబట్టి మొదటి బహుమతిగా నెంబర్ ఫోర్, రెండవ బహుమతిగా నెంబర్ ఫిఫ్టీ త్రీ. అటుపక్క ఉన్నారు, వ్యాక్సినేషన్ దగ్గర ఉన్నారు. థర్డ్ ప్లేస్ డెబ్బై ఐదు, ఇద్దరు సర్కే సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ పాప. కంగ్రాచులేషన్స్. ఎలక్షన్స్ లో భాగంగా మీ అందరూ ఎలక్షన్స్ లోకి వచ్చినప్పుడు కమ్యూనిటీ హాల్ ఒకటి పెండింగ్ ఉంది, దాన్ని మీరు వచ్చిన వెంటనే మరి దాన్ని పూర్తి చేయాలని చెప్పి అడగడం జరిగింది. మరి ఇక్కడ చిన్న ప్రాబ్లం వచ్చింది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్ఫినిష్డ్ కళ్యాణ మండపాలకి ఎక్కడా కూడా ఎంపీ గారి ఫండ్స్ ఇవ్వటం జరగట్లా. ఇది ఎమ్మెల్యేల ఫండ్ కానీ మంత్రి గారి ఫండ్ కానీ ప్రత్యేకించి ఈ కళ్యాణ మండపాలకి లేవు. ఓన్లీ ఎంపీ ఫండ్స్ నుంచే రావాలి. ఆ ఎంపీ ఫండ్స్ కూడా కొత్తగా వచ్చిన కొత్తగా శాంక్షన్ చేయవలసిన కళ్యాణ మండపాలకి ఇస్తున్నారు తప్ప సగం కంప్లీట్ చేసిన ఇవ్వట్లేదు. కాబట్టి ముందుగా నేను మాట ఇచ్చిన ప్రకారం ఆ ఇక్కడ ఈ ఊడిమూడిలో ఒకటి, అమలాపురం టౌన్లో ఒకటి నా సొంత డబ్బులతో ఈ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది అయిన తర్వాత ఈసారి ఏదైతే సిఎస్ఆర్ ఫండ్ ఉందో సిఎస్ఆర్ ఫండ్ కొంత పెట్టినా కూడా వాళ్ళు కూడా
అలాగే వేయకూడదు, పైనుంచి వేయకూడదు, అలాగే.
వాళ్ళు కంప్లీట్గా వాళ్ళు కూడా ఏంటంటే ఎవరో పాతిక లక్షలు ఇచ్చినా ముప్పై లక్షలు ఇచ్చినా వాళ్ళ పేరు ఉండాలని కోరుకుంటారు. కాబట్టి కంపెనీ ఏదన్నా కంపెనీకి వెళ్తున్నా సరే పూర్తి స్థాయిలో కట్టాలంటే కట్టేస్తాం, కానీ కొత్తగా సగం నుంచి అయితే వద్దండి అని రిజెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ కొంతవరకు నేను తీసుకుని వచ్చి ఈ నవంబర్ డిసెంబర్ నెలలో ఏదో కంపెనీని ఇన్వాల్వ్ చేసి అది పూర్తి చేస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తూ అందరికీ నమస్కారం.